సింహరాశి 2022వ సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా ఇప్పుడు సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. సింహరాశి అనగానే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం ముఖ్యంగా ప్రధాన గ్రహాలైనటువంటి శని సప్తమ స్థానంలో స్వక్షేత్రంలో జూలై 13 వరకు, తదుపరి షష్ఠ స్థానంలో మకరంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో గురుడు మీనంలో స్వక్షేత్రంలో సంచరించడం జరుగుతోంది. భాగ్యస్థానంలో కుజ రాహువులు సంచరిస్తున్నారు. కుజుడు మేషంలో స్వక్షేత్రంలో సంచరించడం అనేటువంటిది ప్రధానంగా చెప్పదగిన అంశం. అలాగే శుక్రుడు దశమ స్థానంలో కొంతకాలం పాటు స్వక్షేత్రంలో సంచరించి తరువాత లాభంలోకి వెళ్తున్నాడు. బుధుడు కూడా లాభస్థానంలో ఉంటున్నాడు. రవి కూడా లాభస్థానంలో ఉంటున్నాడు. తదుపరి వ్యయంలో ప్రవేశించడం జరుగుతోంది. అంటే ఇక్కడ మనం గమనించేటట్లయితే ప్రధాన గ్రహాలన్నీ కూడా దాదాపుగా స్వక్షేత్రాల్లో ఉంటూ సింహరాశి వారికి ఎక్కువ శాతం శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతోంది. ముఖ్యంగా సింహరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి, కాంట్రాక్టర్స్కి, బిల్డర్స్కి ఈ మాసం పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఏ పని చేపట్టినా, ఏ ప్రాజెక్ట్ చేపట్టినా ఖచ్చితంగా మంచి ఆర్థిక పరమైనటువంటి లాభాలు, పేరు ప్రతిష్టలు పొందడం అనేటువంటిది జరుగుతుంది. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యలో చదివినటువంటి అంశాలు గుర్తు రాకపోవటం, కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అటువంటివి జరిగినప్పుడు సింహరాశి విద్యార్థులు మాత్రం మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఇక సాధారణ స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు వారి వారి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో టర్నోవర్ బాగా పెరుగుతుంది, లాభాలు కూడా బాగా వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక మధ్యవర్తి పరిష్కారాలు కానీ, కోర్టు తీర్పులు కానీ పెండింగ్లో ఉన్నటువంటి సింహరాశి వారు ఎవరైతే ఉంటారో ఆ తీర్పుల్ని జూలై ద్వితీయార్థంలో వచ్చేటట్లు చేసుకునేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. తీర్పులు సుస్పష్టంగా మీకు అనుకూలంగా చెప్పడం అనేటువంటిది జరిగే పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక సింహరాశిలో ఎవరైతే ఉంటారో వారికిలో ముఖ్యంగా ఎవరైతే ప్రథమ సంతానం మగపిల్లవాడు అంటే పుత్ర సంతానం అవుతుందో వారి నుంచి కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. మాట పట్టింపులు, భేదాభిప్రాయాలు, మానసికంగా కొంత ఆందోళనకు గురి చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే సింహరాశి వారికి తండ్రి రీత్యా కానీ తండ్రి వంటి వారి రీత్యా కానీ కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటివి జరిగినప్పుడు సింహరాశి వారు సూర్య నమస్కారాలు వేయండి. అలాగే ఆదిత్య హృదయాన్ని పఠించేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే ఈ మాసం రణశేషం, రుణశేషం, శత్రుశేషం అన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. గతంలో చేసినటువంటి రుణాలని సంపూర్ణంగా తీర్చివేయగలుగుతారు. అలాగే ఆర్థికంగా లాభాల బాట పట్టడం అనేటువంటిది జరుగుతోంది. సింహరాశి వారికి ముఖ్యంగా సింహరాశిలో ఉన్నటువంటి డాక్టర్స్కి, యాక్టర్స్కి, సినిమా నిర్మాతలకి, అలాగే ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి, మీడియా రంగంలో ఉండేటువంటి వారికి, రాజకీయ నాయకులకి శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే సొంత పార్టీలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. తగినటువంటి గుర్తింపు స్థానం అనేటువంటిది లభించడం కూడా ఈ మాసం చెప్పదగినటువంటి ముఖ్యమైన శుభ పరిణామంగా చెప్పవచ్చు. జ్యేష్ఠ భ్రాతరీత్యా కానీ అంటే పెద్దన్నయ్య పెద్దక్కయ్య రీత్యా సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. బంధువులు కూడా మీరు చేసేటువంటి పనులకి మెచ్చి మీతో పాటు కలిసి ప్రయాణం చేయటం, మీకు కావాల్సినటువంటి సంభారాలు సమకూర్చడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ మాసంలో ముఖ్యంగా తండ్రి గారికి కానీ తండ్రి వంటి వారికి కానీ కొద్దిపాటి అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. ఇటువంటి వచ్చినప్పుడు కుజగ్రహ పరిహార క్రియలు జరిపించండి. కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవార నియమాలు పాటించండి. సింహరాశి వారు ఈ మాసం ముఖ్యంగా మీరు చేయదగినటువంటి చిన్న పరిహార క్రియ ఏమిటంటే, మంగళవారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి పారే నది లేదా మంచినీటి కాలువ దగ్గరికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని మనసులో గట్టిగా తలుచుకుని ఏ కోరికతో అయితే స్వామికి నమస్కరిస్తారో ఆ కోరికని మనసులో తలుచుకుని కొద్దిగా సింధూరాన్ని పారే నదిలో వేసేటట్లయితే ఆ కోరికలు తీరటం, ఆ ఇబ్బందులు తొలగటం అనేటువంటిది జరుగుతుంది. ఇది సులభంగా ఉండేటువంటి విషయమే కనుక ప్రయత్నిస్తే మంచి శుభ ఫలితాలు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సింహరాశి స్త్రీల కన్నా పురుషులకి చాలా అద్భుతంగా ఉంది. బంధుమిత్రులతో, జీవిత భాగస్వామితో, పిల్లలతో, అందరితో చక్కటి విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. తరచుగా ప్రయాణాలు చేస్తారు. చేసేటువంటి ప్రతి ప్రయాణం ఫలవంతం అవుతుంది. మీ యొక్క అవసరత ఏదైతే ఉంటుందో ఇంట్లో కానీ బయట కానీ మీ అవసరత గుర్తించబడుతుంది. మంచి పేరు, చక్కటి ఆనందం, ఆరోగ్యం కలిగేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. సింహరాశి వారు ఎవరైతే ఉంటారో ఎవరైతే 50 సంవత్సరాలు, 55 సంవత్సరాలు దాటినటువంటి వారు ఎవరైతే ఉంటారో వీరికి మాత్రం రక్త సంబంధమైన సమస్యలు, తలనొప్పి, నడుం నొప్పి వంటివి బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొద్దిపాటి బీపీ, షుగర్ వంటివి కాస్త ఇబ్బందులు పెట్టే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి శాంతి పరిహార క్రియను చేసేటట్లయితే మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. అధిక భాగం శుభ ఫలితాలు వస్తున్నాయి. కొద్దిపాటి ఇబ్బందులు తొలగడానికి నేను చెప్పిన శాంతి పరిహార క్రియలను పాటించి సింహరాశి వారందరూ చక్కటి ఆరోగ్యాన్ని, మంచి ఆర్థికాభివృద్ధిని పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.